అందరికీ గుర్తు చేస్తూ, వయసు పెరిగినా మీలో ఉత్సాహం ఏమాత్రం తగ్గలేదు అంటూ మాలో జోష్ నింపినటువంటి మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తరువాత వక్తగా ప్రస్తుత శాసనసభలో ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, సుదీర్ఘకాలం నందమూరి తారక రామారావు గారితోటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారితోటి పనిచేసినటువంటి వ్యక్తి, మనందరికీ చిరపరిచితుడు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. జోహార్ జోహార్ ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. ముందుగా నేను ఈ స్థానంలో ఇక్కడ ఉండటానికి రాజకీయ భిక్షను పెట్టిన మహామారుడు, తెలుగు జాతి గర్వించదగ్గ మహావ్యక్తి నందమూరి తారక రామారావుకి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక చరిత్ర, భారతదేశ చరిత్రలో ఏ విధంగా అంకాలు ఉంటాయో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, తెలుగు జాతి చరిత్రలో నందమూరి తారక రామారావు గారి చరిత్ర అద్వితీయంగా ఉంటుందన్నది విషయాన్ని మనకు తెలుసు. ఒక నటుడిగా రాయలసీమ ముద్దు బిడ్డ, మర్చిపోబాకండి. ఇవాళ ఇక్కడ కడపలో జరుగుతున్నదంటే ఆయన ఆదరించి ఆశీర్వదించింది రాయలసీమ. నటుడుగా ఒక ఉన్నత స్థానానికి ఎదగటానికి ప్రధాన కారణం ఆయన చిత్రాలను విజయవంతం చేసిన ప్రాంతం రాయలసీమ. ఇవాళ అదే వరవడిని బాలకృష్ణ గారు కూడా కొనసాగిస్తున్నారు, అది వేరే విషయం. అనేక ఉత్తమ చలనచిత్రాలను నిర్మించిన నిర్మాత, screen play writer, director, editor, అన్ని రంగాల్లో తన అద్వితీయమైన ప్రగతిని సాధించిన వ్యక్తి. ప్రపంచ చరిత్రలో ఏ నటుడు నటించని పాత్రలు నటించారు, మూడు వందల పైచిలుకు పాత్రలు నటించారు. చారిత్రక, జానపద, పౌరాణిక అన్నీ కూడా సూపర్ హిట్ సినిమాలుగా నిలిచిపోయాయి. బహుశా ఏ నటుడు వేయనన్ని పాత్రలు వేశారు. ఆ పాత్రలను అవగాహన చేసుకున్నారు. ఆ అవగాహనలో నుంచే స్పందించి రాజకీయ పార్టీ నేతగా అవతరించారు. ఆయన నిర్మించిన చిత్రాలు సమాజానికి ఉపయోగపడే చిత్రాలు. వరకట్నం కావచ్చు, తో కోడలు దిద్దిన కాపురం కావచ్చు, పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు, అనేక చలనచిత్రాలు ఆయన నిర్మించి ఉన్నత స్థానానికి వెళ్ళారు. ఆయన రాజకీయ పార్టీ ప్రారంభించే నాటికి అన్ని సూపర్ డూపర్ హిట్సే. అరవై సంవత్సరాల వయసులో ఆయన తెలుగుదేశం పార్టీ ప్రారంభించే నాటికి ఏ సినిమా, అడవి రాముడు కావచ్చు, యమదొంగ కావచ్చు, జస్టిస్ చౌదరి కావచ్చు, అన్ని సినిమాలు కూడా బ్రహ్మాండమైన కలెక్షన్లో నిలబడ్డాయి. ఇవాళ కలెక్షన్లో చూసుకుంటే వేల కోట్ల రూపాయలు ఆ సినిమాలు సాధించిన ప్రగతి చూస్తే ఇవాళ ప్రపంచంలో ఏ సినిమాకి రానంత మిగులు ఆ సినిమాలకు వచ్చాయి.
నటుడిగా ఉన్నత స్థానంలో ఉండి రాజకీయ పార్టీని ప్రారంభించి ఒక నూతన తరాన్ని సృష్టించారు. ఆయన పార్టీ ప్రారంభించినాడు పెద్ద పెద్ద కంపెనీల వారు, భూస్వాములు ఎవరో రాలే, సామాన్య జనం సామాన్య జనం ఆయన ఆశీర్వదించారు. మర్చిపోకండి. ఒక పాత చవర్లెట్ కారు తీసుకొని ఆయన చైతన్య యాత్ర చేస్తూ ఉంటే ఆయన ప్రసంగాలు వినటం కోసం రాత్రి మూడింటికి నాలుగింటికి నలభై ఎనిమిది గంటలు కూడా వేచి చూసిన సందర్భాలు ఉన్నాయి. కష్టపడేవారు. వ్యాన్ మీద ఎన్నిసార్లు అయినా ప్రతి ఊర్లో నాలుగు సార్లు ఆపితే లేచి నిలబడి ప్రసంగించేవారు. అద్వితీయమైన ప్రసంగాలు. ఆయన భాషా పటిమ సంస్కృతం మీద, ఇంగ్లీష్ మీద, తెలుగు మీద, తమిళ మీద పట్టు మనకు తెలుసు. సంస్కృత భాష ప్రావీణ్యం మనకు తెలుసు. ఆయన సినిమాలకి స్క్రిప్ట్ రాసుకునేవారు. క్రమశిక్షణకు మారుపేరు, నీతి నిజాయితీకి మారుపేరు. ఇవాళ ఎంతో ఎన్నో ప్రభుత్వాలు ఉండొచ్చు, కానీ ఆయన తీసుకున్న ఆదర్శవంత విధానాలు ప్రజలు మర్చిపోలేరు. రాజకీయ నాయకుడిగా ఎన్నో స్ఫూర్తివంతమైన నిర్ణయాలు చేశారు. ఆ రోజున పార్టీని ఒక క్రమశిక్షణ విధానంలో ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెట్టి మమ్మల్ని అందరినీ తయారు చేశారు. మహానాడు ఎలా ఉండాలో నిర్దేశించారు. కార్యక్రమాలు ఎలా నిర్వర్తించాలో, ప్రజల వద్దకు ఎలా వెళ్ళాలో నిర్ణయించారు. ఆ రోజున మహానాడు పెట్టి నిర్దేశిస్తే మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని అమలు చేసేవారు, మా అందరిని గైడ్ చేసేవారు. ఇవాళ పార్టీ ఈ స్థాయిలో ఉండటానికి కార్యకర్తల బలమే ప్రధాన కారణం. లక్షలాది మంది కార్యకర్తల త్యాగాల ఫలితంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉంది. రామారావు గారి ఆదర్శాలు పుణికిపుచ్చుకొని క్లుప్తంగా రెండే మూడు విషయాలు, అనేక సమూలమైన మార్పులు తెచ్చారు రామారావు గారు. ఇవాళ చరిత్రాంశంగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఆ రోజున గ్రామాలని పిచ్చి పీడిస్తున్న పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేశారు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించి గౌరవించారు. మహిళా విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పారు. డ్వాక్రా మహిళలను ప్రోత్సహించారు. వైద్య విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు తెలుగు భాషా సంస్కృతి వైభవం కోసం. పరిపాలనా సంస్కరణలు తెచ్చారు. సింగిల్ విండో సిస్టమ్ తెచ్చారు. యాభై రూపాయలకి హార్స్ పవర్ కరెంట్ ఇచ్చారు. తను నమ్మి తను ఆశీర్వదించిన రాయలసీమ కోసం తెలుగు గంగ ప్రాజెక్టును కానీ హంద్రీనీవా గాలేరు నగరి ప్రాజెక్టులను రూపకల్పన చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అలాంటి మహా వ్యక్తి నీడను వచ్చిన ఈ పార్టీ వాళ్ళ ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దడం కోసం ముందుకు వెళ్తా ఉంది. కొన్ని కష్టాలను ఇక్కడ స్పష్టంగా చెబుతున్నాం. మనం ఏ పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చాం? ఇరవై నాలుగులో రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, దాన్ని నడపగల శక్తి ఎవరికి ఉంది, ముందుకు తీసుకువెళ్ళి విజనరీగా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితుల్లో చంద్రబాబు గారు బాధ్యతలు తీసుకున్నారు. మీరు అర్థం చేసుకోవాల్సింది, కష్టాల ముందు ఈదుతూ ఉన్నాం. కత్తి మీద సాము పరిపాలన, పదిన్నర లక్షల కోట్ల అప్పుతోటి పరిపాలన చేపట్టిన చంద్రబాబు గారు ఇవాళ అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నారు రామారావు గారిని స్ఫూర్తితో. ఎన్నెన్నో ఒడిదుడుకులు. రామారావు గారు ఆ రోజున చిన్న లో వేల కోట్ల బడ్జెట్ ఉన్నప్పుడే ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ పెట్టారు. పక్కా గృహమాలకు నాంది పలికారు. రెండు రూపాయలు కేజీ రెండు రూపాయల మంత్రిగా నన్ను చేశారు. ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చాను. రామారావు గారికి మనం ఘనంగా నివాళులర్పించుకుంటూనే ఇవాళ మన మీద క్లుప్తంగా బాధ్యత చెప్తా ఉన్నా. ఇంకా సంవత్సరం అయ్యింది, ఇంకా ఏదో కావాలి ఏదో కావాలని ఆశపడతాం సరైంది కాదు. కష్టాలు ఉన్నాయి, ఆర్థిక లోటుపాట్లు ఉన్నాయి, అన్నింటిని అధిగమించి పరిపాలన ముందుకు తీసుకువెళ్తున్నారు. ఎన్నికల్లో మనం ఇచ్చిన వాగ్దానాలు అమలు చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కనీసం నేను అనుకున్నది ఒక సీనియర్ మెంబర్గా రెండు మూడు సంవత్సరాలకు తక్కువ పట్టదు, పరిపాలన గాడిలో పెట్టడానికి రెండు మూడు సంవత్సరాల కంటే తక్కువ పట్టదు అనుకునేవాడిని. ఒక సంవత్సరానికే లైన్లోకి తెచ్చారు. చెప్పినవన్నీ అమలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఈ మహానాడుకి ఇంత భారీ ఎత్తున కార్యక్రమాలు చేపట్టారంటే ఇది ఒక చరిత్ర. తెలుగుదేశం పార్టీ సంక్షేమం తెలుగుదేశం పార్టీ సంక్షేమ విధానాలను అమలు చేస్తుంది. ఏ పార్టీ దేశంలో వేల లక్షల కోట్లు ఆదాయాలు ఉన్న పార్టీలు చేయని కార్యక్రమాన్ని చంద్రబాబు గారి నాయకత్వంలో ఇవాళ పార్టీ చేస్తూ ఉంది. కార్యక కార్యకర్తల సంక్షేమం కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ని నడిపి బ్లడ్ బ్యాంకులు కానీ, క్యాన్సర్ హాస్పిటల్ కానీ కార్యకర్తల సంక్షేమం ఇన్సూరెన్స్ పథకాలు అమలు చేస్తున్న విధానం మనం గమనించాలి. నేను చివరిగా ఒకటే చెబుతున్నా, భరోసా ఇస్తున్నాం, తెలుగుదేశం పార్టీ ఇంకా ముప్పై సంవత్సరాలకు తక్కువ లేకుండా పరిపాలన కొనసాగిస్తుంది కంటిన్యూటీగా కంటిన్యూటీగా కంటిన్యూటీగా. చంద్రబాబు గారి నాయకత్వంలో, యువ నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వంలో పార్టీ కొత్త జవసత్వాలు పుంజుకుంటుంది. మనందరం కూడా చేయూతనిద్దాం, కష్టాలను అధిగమిద్దాం. ఆలోచించండి, నిర్ణయించండి. అప్పుడే మొదలైంది, నాగుపాములు బయటకు వస్తూ ఉన్నాయి, చచ్చేదాకా కొట్టాల్సిన పరిస్థితి ఉంది. నాగుపాములు మళ్ళీ బయట తిరగకుండా చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి నాగుపాములు వస్తున్నాయి, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం జరుగుతుంది, ఖండించండి అని మనవి చేస్తూ ఇవాళ మా అందరికీ ఈ దశ దిశ కల్పించిన నందమూరి తారక రామారావు గారికి ఘనంగా నివాళులర్పించుకుంటూ, అన్న నీ ఆదర్శం, నువ్వు చెప్పిన సూత్రాలు మేము మర్చిపోలేదు, నువ్వు ఇచ్చిన ఆదేశాలు మర్చిపోలేదు. నీతి నిజాయితీగా ప్రజలకు దగ్గరికి పరిపాలనగా ఉండాలి, ప్రజల మధ్య ఉండమన్నారు, మీరు కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు. Thank you.